Welcome to focus. దండకారణ్యంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వారోత్సవాల వేళ తుపాకులు గర్జిస్తున్నాయి. అబూజ్మట్లో తూటాల వాన కురుస్తోంది. ఎత్తుకు పై ఎత్తులతో పరస్పర దాడులు జరుగుతున్నాయి. అటు పిఎల్జీఏ వారోత్సవాలు, ఇటు భద్రతా దళాల సెర్చింగ్ తో గూడాల్లో అలజడిరేగుతోంది. మనుగడ కోసం మావోయిస్టులు, పైచేయి కోసం భద్రతా బలగాలు ప్రయత్నిస్తున్నాయి. దండకారణ్యం మొత్తం దద్దరిల్లిపోతోంది. పిఎల్జీఏ వారోత్సవాల వేళ బుల్లెట్ల రీసౌండ్ వినిపిస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ కగార్తో కలవరపెడుతున్న భద్రతా దళాలు వారోత్సవాలతో మరింతగా అడవుల్లోకి చొచ్చుకెళ్తున్నాయి. మావోయిస్టుల కోసం అడుగడుగునా జల్లెడ పడుతున్నాయి. ఇంతకీ అబూజ్మడ్లో అసలు ఏం జరుగుతోంది? దండకారణ్యంలో పిఎల్జీఏ పట్టు తగ్గుతోందా?
దండకారణ్యంలో హై టెన్షన్. పిఎల్జీఏ వారోత్సవాల వేళ బుల్లెట్ల రీసౌండ్, బేస్ క్యాంపులతో కంగారెత్తిస్తున్న కగార్, మెరుపు దాడులకు దిగుతున్న మావోయిస్టులు, పరస్పర దాడులతో ఏజెన్సీల్లో అలజడి. దండకారణ్యంపై మావోయిస్టులకు పట్టు తప్పుతోందా? భద్రతా బలగాలు పైచేయి సాధిస్తున్నాయా? అబూజ్మడ్లో అసలేం జరుగుతోంది? కౌంటర్లు, ఎన్కౌంటర్లతో దండకారణ్యం దద్దరిల్లుతోంది. పిఎల్జీఏ వారోత్సవాల సమయంలో అడవిలో గన్స్ గర్జిస్తున్నాయి. బుల్లెట్ల చప్పుళ్లు రీసౌండ్ చేస్తున్నాయి. దండకారణ్యం ఏరియాలో మావోయిస్ట్ వర్సెస్ భద్రతా బలగాల మధ్య గన్వార్ హోరాహోరీగా సాగుతోంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని హై టెన్షన్ కొనసాగుతోంది. పరస్పర కాల్పులతో హోరెత్తుతోంది. అటు మావోయిస్టులకు పోలీసులకు మధ్య పామేడ్ ఏరియాలో కాల్పులు జరిగాయి. మావోయిస్టుల కంచుకోట అబూజ్మడ్ ఏరియాలో పదే పదే కాల్పులు కొనసాగుతున్నాయి. బూట్ల చప్పుళ్లు, తుపాకుల మోతతో కొన్ని నెలలుగా దండకారణ్యం దద్దరిల్లుతోంది. ఇన్ఫార్మర్ల పేరిట పలువురిని మావోయిస్టులు ఇటీవలి కాలంలో కాల్చి చంపారు. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాలతో పాటు ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, బస్తర్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీసులు మావోయిస్టుల సంచారంతో గిరిజనులు క్షణముఖ యుగంగా గడుపుతున్నారు. ఇటీవలి కాలంలో జరిగిన వరుస పోలీస్ ఎన్కౌంటర్లలో భారీ సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందినప్పటికీ అదను దొరికినప్పుడల్లా పోలీసులపై మావోయిస్టులు గెరిల్లా దాడులు చేస్తూ టెన్షన్ వాతావరణం సృష్టిస్తున్నారు. ఈ నెల 2న మొదలైన పిఎల్జీఏ వారోత్సవాలు 8 దాకా కొనసాగుతాయి. దీంతో మావోయిస్టులు దాడులకు దిగే అవకాశం ఉందని భద్రతా బలగాలు అలర్ట్ అయ్యాయి. భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్, మహాముత్తారం, పలిమెల, కాటారం, మల్హర్ మండలాలతో పాటు ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం మండలాల్లో పోలీసులు కూంబింగ్ ముమ్మరం చేశారు. పోలీసులు నిత్యం వాహనాలను తనిఖీ చేస్తున్నారు. వివిధ గ్రామాల్లో పర్యటించి మావోయిస్టులకు సహకరించకుండా స్థానికులకు అవగాహన కల్పిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. ఓవైపు మావోయిస్టుల వారోత్సవాలు, మరోవైపు పోలీసుల తనిఖీలతో గ్రామాల్లో టెన్షన్ నెలకొంది. సరిహద్దులోని అటవీ ప్రాంతాలను భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుగుప్ప వద్దిపాడు ప్రధాన రహదారి రొట్టెంతవాగు సమీపంలో ఆజాద్ పేరుతో ఈ నెల 1న బ్యానర్లు వెలిశాయి. ఆపరేషన్ కగార్, బీజేపీ, ఆర్ఎస్ఎస్లకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు నిర్మించి గెరిల్లా పోరాటం చేయాలని మావోయిస్టులు పిలుపునిచ్చారు. దీంతో ఆ రోజు నుంచి భద్రతా బలగాలు, పోలీసులు అటవీ ప్రాంతాల్లోని గ్రామాలకు వెళ్లే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు.
ఈ క్రమంలో మావోయిస్టులు ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఒకే రోజు ఇద్దరు మాజీ సర్పంచులను చంపేశారు. మరోవైపు జీడిపల్లి బేస్ క్యాంపుపై మావోయిస్టులు మెరుపుదాడికి దిగారు. బీజాపూర్ భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భీకర ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్ జిల్లాలోని పమేడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో జీడిపల్లి 2 క్యాంప్ భద్రతా బలగాలు కూంబింగ్లు చేస్తున్నాయి. మావోయిస్టుల నుంచి నిరంతరం కాల్పులు కొనసాగుతున్నాయి. కాల్పులకు దీటుగా భద్రతా బలగాలు సమాధానమిస్తున్నాయి. మరోవైపు ఈ నెల 9న రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చినట్లు మావోయిస్టులు లేఖను విడుదల చేశారు. తెలంగాణ మావోయిస్ట్ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖను విడుదల చేశారు. 9న తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చినట్లు లేఖలో రాశారు. డిసెంబర్ 1న ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పక గ్రామ పంచాయతీ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ను నిరసిస్తూ బంద్కు పిలుపునిచ్చినట్లు స్పష్టం చేశారు. ఇక భీకర ఎదురుకాల్పులు, దాడులతో గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం గ్రామాల్లో పోలీసుల తనిఖీలు, అటు మావోయిస్టుల నుంచి బెదిరింపులతో ఏం చేయాలో తెలియక కంగారు పడుతున్నారు. 2026 మార్చిలోపు మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించాలని కేంద్రం టార్గెట్ పెట్టుకుంది. మావోయిస్ట్ అగ్రనేతలే లక్ష్యంగా ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ను పద్మవ్యూహంగా మార్చింది. ఆపరేషన్ కగార్లో భాగంగా ప్రతి 5 కిలోమీటర్లకు ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేయడంతో పాటు దండకారణ్యంలోకి చొచ్చుకు వెళ్లేందుకు పెద్ద ఎత్తున బలగాలను తరలిస్తోంది. మావోయిస్టుల కంచుకోటగా ఉన్న అబూజ్మడ్లో కేంద్ర రాష్ట్ర బలగాలను మోహరిస్తోంది. ఇటీవల వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టులు భారీ సంఖ్యలో చనిపోతున్నారు. వారి నుంచి ఎలాంటి ప్రతిఘటన ఎదురుకాకుండా కేంద్రం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మరోవైపు నక్సల్స్ను అరికట్టడంలో ఆరితేరిన తెలంగాణ గ్రేహౌండ్స్ స్పెషల్ పార్టీ పోలీసులు రంగంలోకి దిగారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల్లో జరిగిన ఎన్కౌంటర్లలో దాదాపు 250 మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. తెలంగాణలో ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 42 మంది మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. ఇందులో 5 ముఖ్యమైన కేడర్ నేతలున్నారు. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ల పేరిట మావోయిస్టులు మృతి చెందుతూ ఉండడంతో తెలంగాణ పోలీసులు చేయూత ప్రోగ్రాం ద్వారా లొంగుబాట్లను ప్రోత్సహిస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు 29 మంది మావోయిస్టులు సరెండర్ అయ్యారు. ఇందులో 21 మంది కీలక మావోయిస్టు నేతలున్నారు. ఓవైపు ఛత్తీస్గఢ్లో పదుల సంఖ్యలో, తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో 3కు పైగా బేస్ క్యాంపులను కేంద్ర బలగాలు, పోలీసులు ఏర్పాటు చేశారు. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఆపరేషన్ కగారులో భాగంగా బేస్ క్యాంపులతో మావోయిస్టులకు దడ పుట్టిస్తున్నారు. ఈ బేస్ క్యాంపులు మావోయిస్టులకు మరణశాసనాలుగా మారుతున్నాయి. దండకారణ్యంలో ప్రతి 5 కిలోమీటర్లకు బేస్ క్యాంపులను కేంద్ర బలగాలు ఏర్పాటు చేస్తున్నాయి. ఇదే క్రమంలో తెలంగాణ ముఖద్వారాలైన భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల్లోని ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో బేస్ క్యాంపుల ఏర్పాటు మావోయిస్టులను అడవి దాటకుండా చేస్తున్నాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుల్లోని దట్టమైన అటవీ ప్రాంతం గుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి తెలంగాణలోకి మావోయిస్టులు రాకుండా భద్రాద్రి పోలీసులు ఎప్పటికప్పుడు అడ్డుకట్ట వేస్తున్నారు. ఈ క్రమంలోనే ఛత్తీస్గఢ్ పోలీసులకు అండగా ఉండడంతో పాటు సరిహద్దు అటవీ ప్రాంతంలో మావోయిస్టులు లేకుండా చేసేందుకు తెలంగాణ పోలీసులు, గ్రేహౌండ్స్, స్పెషల్ పార్టీ పోలీసులు దండకారణ్యంలోకి చొచ్చుకు వెళ్లేందుకు పక్కా స్కెచ్ వేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సమీపంలోని ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. భద్రాద్రి జిల్లాలోని సారపాక ఐటీసీలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల పోలీసు ఉన్నతాధికారుల సమావేశంలో పలు ముఖ్య నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై తెలంగాణ పోలీసులు ఆపరేషన్ మొదలెట్టే అవకాశాలున్నాయి. జిల్లాలో మావోయిస్టులు అడుగుపెట్టిన మరుక్షణంలో వారిని ఎన్కౌంటర్ లేదా అరెస్టు చేయడం లేదా లొంగిపోయేలా ఒత్తిడి తీసుకువచ్చేలా భద్రాద్రి పోలీసులు పక్కాగా స్కెచ్ వేసి ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగానే ఇటీవలి కాలంలో గుండాల అటవీ ప్రాంతంతో పాటు కరకగూడెం అడవుల్లో పోలీస్ ఎన్కౌంటర్ల పేరిట మావోయిస్ట్ యాక్షన్ టీంలకు చెక్ పెట్టారు. దండకారణ్యంలో జరుగుతున్న పరిణామాలతో భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ బి రోహిత్ రాజు ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. మావోయిస్టుల కదలికలపై ఎస్పీ నిత్యం నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల పోలీస్ ఆఫీసర్లతో వీడియో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షిస్తున్నారు.
వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. అయినా సరే అదును దొరికినప్పుడల్లా మావోయిస్టులు మెరుపుదాడులు చేస్తూనే ఉన్నారు. దండకారణ్యం, అబూజ్మట్లోకి భద్రతా దళాలు చొచ్చుకొస్తూ ఉండటంతో తెలంగాణలో స్థావరాలు ఏర్పాటు చేసుకోవాలని మావోయిస్టులు ప్లాన్ చేశారు. కానీ వీరి వ్యూహాన్ని భద్రతా దళాలు, పోలీసులు ఎప్పటికప్పుడు అడ్డుకుంటున్నారా? నిరంతర నిఘాతో రెడ్ కారిడార్కు చెక్ పడినట్టేనా?
పిఎల్జీఏ వారోత్సవాలకు ముందు భారీ ఎన్కౌంటర్ ములుగు ఏజెన్సీలో అలజడి సృష్టించింది. సుమారు 15 ఏళ్లకు పైగా నిశ్శబ్దంగా ఉన్న ఏటూరు నాగారం అటవీ ప్రాంతంలో జరిగిన హోరాహోరీ ఎదురు కాల్పుల్లో 7 మావోయిస్టులు మృతి చెందారు. భారీగా ఆయుధాలు, సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఐలాపూర్ అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు చింతగూడెం దగ్గర ఆర్టీసీ బస్సును పేల్చివేశారు. జామును మండలంలోని చెల్పాక, ఐలాపూర్ అటవీ ప్రాంతంలో గ్రేహౌండ్స్ పోలీసులు మావోయిస్టుల మధ్య జరిగిన భీకర పోరుతో ప్రశాంతంగా ఉన్న పచ్చని అడవి ఎరుపెక్కింది. మావోయిస్టులు కొంతకాలంగా ఏటూరు నాగారం అటవీ ప్రాంతంలో సంచరిస్తున్నారనే సమాచారం మేరకు గుత్తికోయ గూడాలపై పోలీసులు నిఘా వేశారు. గత నెల 21న రాత్రి వాజేడు మండల కేంద్రంలో పంచాయతీ కార్యదర్శి ఉయిక రమేష్, ఉయిక అర్జున్ను ఇన్ఫార్మర్ నెపంతో మావోయిస్టులు చంపేసి పోలీసులకు సవాల్ విసిరారు. ఇది కాస్త మండల కేంద్రంలోనే జరగడంతో పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకున్నారు. వారోత్సవాల ప్రారంభానికి ఒకరోజు ముందే భారీ ఎన్కౌంటర్ జరగడంతో ఏటూరు నాగారం అటవీ ప్రాంతంలో అలజడి రేగింది. చల్పాక ఎన్కౌంటర్తో పోలీసులు మావోయిస్టులపై రివెంజ్ తీర్చుకున్నారా అంటే అవుననే చర్చ జరుగుతోంది. 33 ఏళ్ల కిందట మావోయిస్టులు మందుపాతర పేల్చడం, అందులో 7 పోలీస్ సిబ్బంది ప్రాణాలు కోల్పోవడం, ఇప్పుడు సేమ్ టు సేమ్ పోలీసులు 7 మావోయిస్టులను ఎన్కౌంటర్ చేయడం, ఈ రెండు ఘటనల స్పాట్ కూడా చల్పాక ఫారెస్ట్ ఏరియానే కావడంతో ప్రతీకార దాడులపై చర్చ నడుస్తోంది. మందుపాతర పెట్టి పోలీస్ జీపును పేల్చేసిన ఘటన అప్పట్లో తీవ్ర కలకలం రేపగా ఇప్పుడు అదే ప్రాంతంలో 7 మావోలు ఎన్కౌంటర్ కావడం హాట్ టాపిక్గా మారింది. ఇటీవల కూడా ములుగు జిల్లా వాజేడు మండలంలో ఇద్దరు యువకులను ఇన్ఫార్మర్ నెపంతో మావోయిస్టులు నరికి చంపగా కొంతకాలంగా ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న పోలీసులు రివెంజ్ దాడులు మొదలుపెట్టారనే ప్రచారం జరుగుతోంది.
ఈ ఎన్కౌంటర్పై మావోయిస్టు పార్టీ కీలక ప్రకటన చేసింది. మావోయిస్టు పార్టీ దళం 30న అక్కడ బస చేసింది నిజమేనని, వారిపై విషప్రయోగం చేసి హతమార్చారని ఆరోపించారు. ఆ ఎన్కౌంటర్కు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ పార్టీ నేతలే బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఆ ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 9న రాష్ట్ర బంద్కు మావోయిస్టులు పిలుపునిచ్చారు. చల్పాక ఎన్కౌంటర్కు ప్రతీకారంగా 4-5 రోజులకే ఛత్తీస్గఢ్, తెలంగాణ బార్డర్లోని జీడిపల్లి భద్రతా దళాల బేస్ క్యాంపుపై మావోయిస్టులు మెరుపుదాడి చేశారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా దళాలు మావోయిస్టులకు ధీటుగా కౌంటర్ ఇచ్చాయి. దీంతో ఈ నెల 5న అర్ధరాత్రి భద్రతా దళాలకు మావోయిస్టులకు భీకరంగా గంటపాటు ఎదురుకాల్పులు జరిగాయి. మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా 3న బీజాపూర్ జిల్లాలోని పమేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జీడిపల్లిలో భద్రతా దళాలు బేస్ క్యాంప్ ఏర్పాటు చేశాయి. ఆ తర్వాత 2 రోజులకే ఈ క్యాంపుపై మావోయిస్టులు మెరుపుదాడికి దిగారు. అటు ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులు భద్రతా బలగాలకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఎన్కౌంటర్లో జవాన్ను మావోయిస్టులు కాల్చి చంపారు. మరోవైపు తెలంగాణలో మరోసారి పాగా వేయాలనే మావోయిస్టుల ప్రయత్నాలు ఇప్పట్లో సాకారమయ్యే పరిస్థితి లేదు. ఓవైపు పోలీస్ నిఘా పెరిగిపోగా క్షేత్రస్థాయిలో పరిస్థితులు మావోయిస్టుల వ్యూహాలకు అడ్డుకట్ట వేస్తున్నాయి. పలుచోట్ల పోలీస్ క్యాంపుల ఏర్పాటుతో పహారా పెరిగింది. దీనికి తోడు ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లలో మావోయిస్టులు మృతి చెందడంతో వారు తెలంగాణలో స్థావరాలు ఏర్పాటు చేసుకోవాలన్న వ్యూహానికి చెక్ పడినట్లు తెలుస్తోంది. బస్తర్ అడవుల్లో మావోయిస్టులు ఏర్పాటు చేసిన జనతన సర్కార్ ప్రభావం క్రమంగా సరిహద్దులో ఉన్న తెలంగాణ జిల్లాలకు విస్తరించింది. మావోయిస్టుల అడ్డాగా బీజాపూర్, సుక్మా జిల్లాతో సరిహద్దు పంచుకుంటున్న ములుగు జిల్లాలోని వెంకటాపురం, భద్రాద్రి జిల్లాలోని చర్ల, దుమ్మగూడెం మండలాలు మావోయిస్టులకు సరికొత్త అడ్డాగా మారాయి. తెలంగాణ వచ్చిన తర్వాత దళాల సంచారం, వాల్ పోస్టర్లు, బ్యానర్లు కట్టడం, బాంబులు పేల్చడం తదితర ఘటనలన్నీ ఈ రెండు జిల్లాల పరిధిలోనే జరిగాయి. చర్ల మండలం మావోయిస్టుల ప్రభావంతో ఎరుపెక్కింది. చర్లతో సరిహద్దు పంచుకుంటున్న పామేడు, కంచాల, కొండపల్లి ఏరియాల పరిధిలో గడిచిన 10 ఏళ్లలో అనేక సార్లు మావోయిస్టులు పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. మావోయిస్టు కంచుకోటలోకి చొచ్చుకుపోయే లక్ష్యంతో చర్లకు సమీపంలో ఉన్న పామేడు దగ్గర మావోయిస్టుల అడ్డాకు సరిహద్దుగా ఉన్న చింతవాగు దగ్గర ఏడాది క్రితం కేంద్ర భద్రతా దళాలు క్యాంపు ఏర్పాటు చేశాయి. కానీ ఇక్కడ ఉన్న దట్టమైన అడవులు, ఉధృతంగా ప్రవహించే వాగుల కారణంగా భద్రతా దళాలు పామేడును దాటి అడవుల్లోకి చొచ్చుకుపోవడం కష్టమైంది. మరోవైపు ఈ వాగుకు ఆవల ప్రాంతమంతా మావోయిస్టుల్లోనే శక్తివంతంగా భావించే దక్షిణ బస్తర్ జోన్ కమిటీ అధీనంలో ఉంది. దీంతో జవాన్ల ఆత్మస్థైర్యం దెబ్బతీసే లక్ష్యంతో అదే పనిగా పామేడు సిఆర్పీఎఫ్ క్యాంపుపై దాడులు జరిపారు. జవాన్లు అప్రమత్తంగా వ్యవహరించడంతో ఈ దాడుల్ని తిప్పికొట్టగలిగారు. లేదంటే భారీ స్థాయిలో ప్రాణనష్టం ఉండేది. మావోయిస్టులకు పట్టున్న ప్రాంతంలోకి చొచ్చుకుపోయేందుకు వీలుగా ఇటీవల పామేడు దగ్గరున్న చింతవాగుపై నిర్మించిన వంతెన అందుబాటులోకి వచ్చింది. ఆ తర్వాత నెల వ్యవధిలోనే పామేడు అవతల ఉన్న ధర్మారం, జీడిపల్లి, కొండపల్లి, తుమ్మలపాడు గ్రామాల్లో సిఆర్పీఎఫ్ క్యాంపులు ఏర్పాటయ్యాయి.
వారం వ్యవధిలోనే మొబైల్ టవర్లు వచ్చేశాయి. ఈ వేసవి నాటికి పామేడు నుంచి కొండపల్లి మీదుగా పూవర్తి వరకు యుద్ధ ప్రాతిపదికన రోడ్ల నిర్మాణం చేపట్టబోతున్నారు. దీంతో పామేడు మీదుగా తెలంగాణలోకి మావోయిస్టుల రాక కష్టం కాబోతోంది. మరోవైపు తెలంగాణ ఆంధ్రకు సరిహద్దుగా ఉన్న కర్రెగుట్టలే మావోయిస్టులకు అడ్డాగా మారాయి. ఈ కర్రెగుట్టలను కేంద్రంగా చేసుకుని తరచూ వెంకటాపురం, చర్ల మండలాల్లోకి మావోయిస్టులు వచ్చిపోయేవారు. అయితే కర్రెగుట్టల సమీపంలో ఉన్న పూసుగుప్పతో పాటు చెలిమెల, వద్దిపేట, చెన్నాపురంలో కూడా క్యాంపులు ఏర్పాటయ్యాయి. దీంతో ఈ మార్గం కూడా మూసుకుపోయినట్లే.
ఆపరేషన్ కగార్తో ఆఖరికి బస్తర్ అడవుల్లోనూ పీఎల్జీఏకు ఇబ్బందికర పరిస్థితులొచ్చాయి. దశాబ్దాలుగా సేఫ్ జోన్లుగా ఉన్న ఒక్కో స్థావరాన్ని మావోయిస్టులు కోల్పోతున్నారు. పీఎల్జీఏ వారోత్సవాల వేళ భద్రతా దళాలు కూంబింగ్ ని స్పీడప్ చేయడానికి రీజన్ ఏంటి? అసలు పీఎల్జీఏ గతంలో చేసిన దాడులేంటి? భద్రతా దళాలు ఎందుకింత సీరియస్ గా తీసుకుంటున్నాయి?
మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా భారత సాయుధ దళాలు బస్తర్ జంగల్లో వేగంగా చొచ్చుకుపోతున్నాయి. మరోవైపు మావోయిస్టు పార్టీకి చెందిన పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు జరుపుతోంది. మావోయిస్టు పార్టీకి ఉన్న అనేక కమిటీల్లో అత్యంత శక్తివంతమైనది దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ. 10 ఏళ్ల కిందట 5,000 మంది సాయుధ సభ్యులు ఉన్నట్లుగా చెబుతారు. మావోయిస్టుల జనతన సర్కార్ కల ఇక్కడ సాకారమైంది. కానీ ఇప్పుడిక్కడ సాయుధ దళాల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. మోస్ట్ వాంటెడ్ మావోయిస్టుగా పేరున్న హిడ్మా సొంతూరు పూవర్తిలో భద్రతా దళాలు ఫిబ్రవరిలో క్యాంపు ఏర్పాటు చేశాయి. అంతేకాదు, విప్లవ పోరాటాలకు నాంది పలికిన నేతల్లో ఒకరైన కొండపల్లి సీతారామయ్య పేరు మీద ఏర్పాటైన కొండపల్లి గ్రామంలోనూ ఇటీవల క్యాంపు వచ్చింది. అటు మావోయిస్టుల కంచుకోటైన అబూజ్మడ్లో అక్టోబర్ 4న జరిగిన ఎన్కౌంటర్లో 38 మంది చనిపోయారు. ఇటీవల చోటు చేసుకుంటున్న ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు, అరెస్టులతో మావోయిస్టుల బలం తగ్గుతోందని టాక్. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలో ప్రధానంగా జన మిలీషియా, గెరిల్లా స్క్వాడ్, ప్లాటూన్ కంపెనీలు ఉంటాయి. క్షేత్రస్థాయిలో పనిచేసే జన మిలీషియాలో గ్రామస్తులే ఎక్కువ మంది ఉంటారు. ఆయుధం పట్టడం కంటే పార్టీకి ఇంటెలిజెన్స్ వింగ్లో పనిచేస్తే సంచరించే ప్లాటూన్లు అక్కడి పాలనా వ్యవహారాలను పర్యవేక్షిస్తాయి. మెరుపు దాడుల పని గెరిల్లా దళాలది. పిఎల్జీఏ ఏర్పాటైన తర్వాత తొలి 5-6 ఏళ్లలో దేశవ్యాప్తంగా రెడ్ కారిడార్ పరిధిలోకి వచ్చే రాష్ట్రాల్లో అనేక అటాక్స్ జరిగాయి. 2004 నుంచి 2011 వరకు చేపట్టిన దాడుల్లోనే 2000 వరకు ఆయుధాలు, 2 లక్షల రౌండ్లకు పైగా తూటాలను భద్రతా బలగాల నుంచి మావోయిస్టులు ఎత్తుకొచ్చారు. ఈ సమయంలో రెడ్ కార్ పరిధిలో 10,000 మందికి పైగా సభ్యులు పిఎల్జీఏకు ఉన్నట్లు అంచనా. ఇలా పెరిగిన సాయుధ సంపత్తితో అనేక హింసాత్మక ఘటనలకు దిగారు. అత్యధికంగా 2010లోనే మావోయిస్టులు జరిపిన దాడుల్లో 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పీపుల్స్ వార్ నక్సలైట్ల ప్రభావం 90వ దశకంలో ఉత్తర తెలంగాణలో ఎక్కువగా ఉండేది. ఈ సమయంలో 1999 డిసెంబర్ 2న అప్పటి కరీంనగర్ జిల్లా కొయ్యూరు దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు నల్లా ఆదిరెడ్డి, ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి, శీలం నరేష్ మరణించారు. వీరి ప్రథమ వర్ధంతి సందర్భంగా పీపుల్స్ గెరిల్లా ఆర్మీని 2000 సంవత్సరం డిసెంబర్ 2న పీపుల్స్ వార్ గ్రూప్ ఏర్పాటు చేసింది. ఆ తర్వాత దేశంలో ఉన్న సాయుధ విప్లవ శక్తులన్నీ కలిసి 2004 సెప్టెంబర్ 21న మావోయిస్టు పార్టీగా ఒక్కతాటిపైకొచ్చాయి. దీంతో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ పేరును పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ అంటే PLGAగా మార్చారు. పెరిగిన హింసతో మావోయిస్టుల ఏరివేతకు ప్రభుత్వం 2009లో ఆపరేషన్ గ్రీన్ హంట్ను మొదలుపెట్టింది. అయితే ఆర్థిక, సామాజిక వెనుకబాటుతనం రెడ్ కారిడార్లో మావోయిస్టులకు గట్టిపట్టు చిక్కేలా చేస్తే అక్కడి దట్టమైన అడవులు, ఎత్తైన కొండలు, పొంగిపొర్లే వాగులు ఆ ప్రాంతాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చాయి. ఫలితంగా ఆపరేషన్ గ్రీన్ హంట్కు ఆరంభంలోనే అనేక ఎదురుదెబ్బలు తగిలాయి. ఈ ఘటనల నుంచి పాఠాలు నేర్చుకున్న భద్రతా బలగాలు ఆపరేషన్ సమాధాన్, ప్రహార్ అంటూ పక్కా ప్రణాళికతో మావోయిస్టులపై పోరాటానికి దిగాయి. దీంతో క్రమంగా రెడ్ కారిడార్ కుచించుకుపోతూ వచ్చింది. ఆపరేషన్ కగార్తో ఆఖరికి బస్తర్ అడవుల్లోనూ PLGAకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. PLGAకు అనేక మంది నాయకత్వం వహించిన ప్రస్తుత chief Namballa Kesavarao alias Basavaraj, Mallojula Koteswararao alias Kishanji, Madavi Hidma చేపట్టిన డేరింగ్ ఆపరేషన్లు సంచలనం రేపాయి. 2010లో జరిగిన చింతల్నార్ ఘటనలో 76 మంది CRPF జవాన్లు PLGA దాడిలో చనిపోగా, ఆ తర్వాత 2013లో జరిపిన దాడిలో సల్వాజుడుం సృష్టికర్త మహేంద్ర కర్మతో పాటు 27 మంది మృతి చెందారు. కిషన్జీ నేతృత్వంలో పశ్చిమ బెంగాల్లో జరిగిన పోరాటాలు సుదీర్ఘకాలం అక్కడ కొనసాగిన కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని కూల్చేశాయి. ప్రస్తుతం PLGA company 6కు నాయకత్వం వహిస్తున్న హిడ్మా ఇప్పుడు అత్యంత ప్రమాదకర మావోయిస్టుగా గుర్తింపు పొందారు. 2021 ఏప్రిల్ 4న హిడ్మా నాయకత్వంలో తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిపిన దాడిలో 22 మంది జవాన్లు మృత్యువాత పడ్డారు. ప్రస్తుతమైతే మావోయిస్టులు సేఫ్ జోన్ వెతుకులాటలో పడ్డారు. ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర రాష్ట్ర బలగాలు భారీ ఎత్తున ఏరివేతకు దిగడంతో మావోయిస్టులకు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఛత్తీస్గఢ్లో ఆ మధ్య భారీ ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు తెలంగాణ వైపు చూస్తున్నారని ప్రచారం జరిగింది. 2026 మార్చి నాటికి మావోయిస్టులను లేకుండా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించడంతో పాటు మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో నిర్వహించిన సమావేశంలోనూ దీనిపై స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. పైగా రాష్ట్రాల పోలీస్ బలగాలకు తోడు కేంద్ర సాయుధ బలగాలను మరింత ఎక్కువగా కథన రంగంలోకి దింపుతోంది. దీంతో మావోయిస్టులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఇక మావోయిస్ట్ అగ్రనాయకత్వం వృద్ధాప్యంతో పాటు అనారోగ్య సమస్యలతో సతమతమవుతోంది. అదే సమయంలో తమకు దశాబ్దాలుగా సేఫ్ జోన్లుగా ఉన్న ఒక్కో స్థావరాన్ని కోల్పోతున్నారు. దీంతో కొత్త ప్రదేశాల వైపు చూస్తున్నారని తెలుస్తోంది. మావోయిస్టులకు శత్రు దుర్భేద్యంగా ఉన్న అబూజ్మడ్ సైతం క్రమంగా భద్రతా బలగాల గుప్పిట్లోకి వెళుతూ ఉండడం మావోయిస్ట్ నాయకత్వాన్ని మరింత ఆందోళన పరుస్తోంది. మావోయిస్టులు తమను తాము కాపాడుకునేందుకు సేఫ్ జోన్లు వెతికే పనిలో ఉన్నారు. మరోవైపు రిక్రూట్మెంట్లు తగ్గడం, వచ్చిన వారు కూడా ఎక్కువ కాలం ఉండడం లేదన్న వార్తలు వినిపిస్తున్నాయి. మావోయిస్ట్ కేంద్ర కమిటీలో కీలక నేతల్లో ఎక్కువ మంది తెలంగాణ ప్రాంతానికి చెందిన వారే ఉన్నారు. ఇక్కడ పట్టున్న ప్రాంతాలు ఉన్నందున తెలంగాణను షెల్టర్ జోన్గా మార్చుకునే యోచనలో ఉన్నట్లు చెబుతున్నారు.
అది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదనే లెవెల్లో పోలీస్ నిఘా ఉంది. ఆ మధ్య కరకగూడెంలో 6, ఇప్పుడు చల్బాక్లో 7 మావోయిస్టులు తెలంగాణ పోలీసుల చేతిలో ఎన్కౌంటర్ కావడం గ్రేహౌండ్స్, ప్రత్యేక బలగాలు నిత్యం జల్లెడ పడుతున్నాయనడానికి నిదర్శనం. మావోయిస్ట్ అగ్రనేతల్లో చాలామంది 6 పదుల వయసు దాటిన వారే ఉన్నారు. ఈ వయస్సులో వారికి మెరుగైన వైద్యం అందించడం సైతం కష్టంగా మారింది. ఇదే మంచి టైం అంటూ ఆపరేషన్ కగార్ని కేంద్రం స్పీడప్ చేసింది. అబూజ్మడ్ దండకారణ్యంలో భద్రతా దళాలు చొచ్చుకు వెళుతూ దడపుట్టిస్తున్నాయి.